ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఆమెకున్నటువంటి బ్లాక్ మనీ మొత్తం కూడా ప్రభుత్వం వారు తీసుకొని కనీసం ప్రజలకు న్యాయం చేయాలంటున్నా. ఇలాంటి దౌర్జన్యాలు, దొమ్మీలు, కనీసం ఆమె చేస్తున్నటువంటి కనీసం ఆమె దగ్గరుండే రౌడీ మొగతో పోలీసు డ్రెస్ వేసుకొని ఈ విధంగా వెళ్ళిపోవటం, రకరకాల కార్లు రావటం అపార్ట్మెంట్కి, అదేందని అడుగుతున్నా, నెంబర్ లేని ప్లేట్లు, నెంబర్ లేని కార్లు, ఇలాంటి ఒక కనీసం గంజాయి స్మగ్లింగ్ వ్యాపారం చేస్తూ అవసరమైతే కనీసం ఒక మీడియా మిత్రులకు ఒకటే తెలియజేస్తున్నా, గతంలో కూడా ఈమె ఒక సీసీ కెమెరాలో ఫుటేజ్లో రికార్డ్ అయింది, ప్రతి ఒక్కటే మీకు ఇస్తా. ఆమె కనీసం సాయి అపార్ట్మెంట్ ముందు పెద్ద గేట్ల కాడ ఈమె సిగరెట్లు తాగుతుంది, ఏ ముందు తాగుతుంది. కనీసం అందరూ కూడా ఈ రౌడీ మొక్కొచ్చి ఆడ ముందు సిగరెట్లు తాగుతున్నారు. కనీసం అపార్ట్మెంట్లో పదిహేను ఫ్లాట్లు ఉన్నాయి, పదిహేను ఫ్లాట్లో నేను ఒక్కనే సపరేటు. ఎందువల్ల ప్రశ్నిస్తున్నాను కాబట్టి. నేను ఒకటే అనేది, నేను కనీసం ఎంతవరకు అంటే ఒక న్యాయవాదిగా నా పనేదో నేను చూసుకుంటా, జరిగిన అన్యాయాలన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తా. సిగరెట్లు తాగేది ఏంది, అపార్ట్మెంట్ సంసారాలు ఉండేది కదా, కనీసం వాళ్ళు అపార్ట్మెంట్ వాళ్ళు భయపడిపోతున్నారు. కనీసం ఒక రిపోర్ట్ ఇవ్వాలంటే అయ్యో ఆమె ఎస్ఏ మాకెందుకు తలకాయ నొప్పా, మీరు లాయర్ కాబట్టి ఎట్లా తంటాలు పడతారా మాకెందుకని చెప్పి వాళ్ళు కనీసం పబ్లిక్గా అంటున్నారు. నేను చాలామంది వచ్చినా కూడా బాధితులు కనీసం పోలీస్ స్టేషన్కి పోతే న్యాయం జరగట్లేదని కూడా చాలామంది చెప్పుకొచ్చారు. ఎందుకంటే పిలిచేది సమర్థించేది ఒక రాజీ అయిపోయింది, పరిష్కారం చేసాము అంటున్నారు. ఏం పరిష్కారం లేకుండా అధికారులు పరిష్కారం చేసామంటే కనీసం ఒక అధికారిగా కనీసం న్యాయం చేయమంటున్నాం. కనీసం ఆమె ఫోన్ చేస్తే ఇక్కడ కనీసం కేసు బుక్ అయిపోతుంది. కనీసం ఆ వ్యక్తి ఏం అనబల్లా, ఆ వ్యక్తి ఉన్నాడా లేడని కూడా తెలియదు. నేను కనీసం ఆ రోజు హైకోర్టులో ఉన్నా, హైకోర్టులో ఉంటే వారం వరకు నా మీద కేసు ఏందో నాకు తెలియదు. కనీసం ఇక్కడికొస్తే పోలీసు వాళ్ళు వస్తున్నారు, అసలు ఏందనేది సీసీ కెమెరాలో చూస్తున్నా, ఏడ నుంచి విజయవాడ నుంచి సీసీ కెమెరాలు చూస్తే అసలు ఏం జరుగుతుంది, ఓహో మొన్న అది పెట్టాను కదా గంజాయి, ఇది అందరికి కూడా తెలియపరిచాను కదా, దాని మీద అధికారులు వస్తున్నా అనుకున్నా. కనీసం ఆమె ఫోన్ చేసి ఆ రాజారావు మీద ఎస్సీ కేసు కట్టమంటే ఫేక్ కేసు కట్టేశారు కోవూరు పోలీస్ స్టేషన్లో. అయితే ఒకటి అధికారులు వచ్చారు, అయ్యా అది ఫాల్స్లయ్యా అన్నారు. తర్వాత నేను వారంగా తెలుసుకున్నా ఏది అసలు ఏందని చూస్తే కోర్టులో సర్టిఫికేట్ కాపీలు వేస్తే సర్టిఫికేట్ కాపీ తీసుకున్నా. ఏరే వాళ్ళు ఇది పరిస్థితి అని చెప్పి కోర్టు వాళ్ళు అన్నారు, నీ మీద ఏదో వచ్చింది అని. అది తీస్తే అసలు ఈ కేసు కట్టిందే నాకు తెలీదు. నేను వారం రోజులు హైకోర్టులో ఉంటే ఈడ కనీసం ఎస్సీ కేసు కట్టించారు. ఎవరు నిడుకుంటారునా ఆమె అనుచరుల చేత. ఈరోజు ఒకటే, ఇలాంటి ఫాల్స్ కేసులు వంద కట్టుకున్నా నేను భయపడను. ఎందుకంటే నేను తప్పు చేయను, నేను నిజాయితీగా ఉంటాను, నేను న్యాయంగా ఉంటాను. ప్రతి ఒక్కరికి అవసరమైతే న్యాయం కోసంగా ప్రాణం ఇచ్చేదానికై సిద్ధపడతా, కానీ ఇలాంటి తప్పుడు పనులు చేయనని కూడా మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను.
పత్రికా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు. నేను ఒక హైకోర్టు సీనియర్ న్యాయవాదిని.
ఓకేనా?
నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈ సొసైటీని బస్టు పట్టించేదానికి, ఒక రాష్ట్రాన్ని బస్టు పట్టించేదానికి Nidugunta Aruna fake certificate, S C సర్టిఫికేట్తో అందరినీ కూడా బ్లాక్మెయిల్ చేస్తూ, బెదిరిస్తూ, దౌర్జన్యాలు చేస్తుందని మీకు చెప్తున్నా. నేను అనేది ఒకటే, బాధితులందరూ కూడా ఈరోజు వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని పోలీస్ స్టేషన్ కాడికి వస్తే పోలీస్ స్టేషన్ నిండిపోద్ది. ఈరోజు అలాంటి అన్యాయాలు జరిగి ఉన్నాయి. కానీ వాళ్ళు రేపు ఉదయం ఏం జరగద్దో, ఏ రేపు ఉదయం ఎంతమంది చేత చంపిస్తారో అని ఉంది. ఈరోజు నేను ఒకటే అనేది, ఇలాంటి సావులకు భయపడే వాళ్ళం కాదు. అవసరమైతే చట్టపరంగా ఏ న్యాయస్థానంలో ఖచ్చితంగా న్యాయం పొందటం అనేది మాకుంది, ఒక నమ్మకం ఉంది. నేను అనేది ఒకటే అనేది, కనీసం గతంలో ఆమె స్టోరీ ఏంది, ఐదు సంవత్సరాల ముందు ఒక ఇటుక రాయికి పోతున్న కూలి, ఇటుక రాయిపోతున్న కూలి ఆ రోజు మూడు వందల రూపాయల కూలి, అలాంటి మూడు వందల రూపాయల కూలీని ఈరోజు కనీసం యాభై లక్షల రూపాయల కారు మెయింటైన్ చేసే స్టేజ్కి వచ్చింది. ఆమె పేపర్ మిత్రులతో అంటుంది, నేను తెల్ల రేషన్ కార్డు హోల్డర్ అంటుంది. తెల్ల రేషన్ కార్డు హోల్డర్ అంటే ఎట్టుండాలా? పింఛన్దారులు అయి ఉండాలా. కనీసం ఈరోజు వాళ్ళకి పింఛన్ వస్తుంది. ఈరోజు యాభై లక్షల కారు ఉంది, ఇల్లు ఒక యాభై లక్షలు ఉంది. ఈరోజు కనీసం వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కనీసం ఏరే వాళ్ళు చెప్పుకొచ్చారు, కనీసం ఇరవై లక్షల రూపాయలు విలువ చేసే ఫర్నిచర్ ఉందంట. ఇరవై లక్షలు విలువ చేసే ఫర్నిచర్ ఉంటే తెల్ల రేషన్ కార్డు ఏంది? అధికారులు అసలు కనీసం ఉన్నారా లేరా రాష్ట్రంలో? కనీసం ఒక అధికారి కాకపోయినా ఒక అధికారి అయినా ఒరే అసలు ఏంది, what is what తెలుసుకొని కనీసం అలాంటి రేషన్ కార్డు తీసి పేదలకు ఇచ్చేయచ్చు కదా. ఆ పేదలకు ఇచ్చేసి వాళ్ళు కనీసం ఐదు సేర్లు బియ్యం ఇచ్చినా కూడా ఐదు పూటలు ప్రశాంతంగా తింటారు కదా. కనీసం అధికారులు ఏం చేస్తున్నారు? ఒక రెవెన్యూ డిపార్ట్మెంటు ఈరోజు కనీసం రేషన్ కార్డు ఉంటే కనీసం భయపడిపోతున్నారు. ఏది ఆమె దగ్గర పోయేదాన్ని భయపడుతున్నారు. ఏమవుద్ది ఏమవుద్దని కనీసం మీలో న్యాయం ఉంటే కనీసం అధికారులు పై అధికారులు దృష్టికి తీసుకొచ్చి ఈ విధంగా ఆమెకి ఇంత ఉంది అంత ఉంది, అసలు పరిస్థితి ఏంది, ఆ కారు ఏంది. ఈరోజు కనీసం అదే కారు పోలీస్ స్టేషన్ దగ్గర ఉంది, యాభై లక్షల రూపాయల కారు అది. ఈరోజు యాభై లక్షల రూపాయల కారులో తిరుగుతూ ఒక ప్రెస్ మీడియాని, ఒక రాష్ట్రాన్ని చెవులో పూలు పెడుతుంది. ఏమని? కేవలము నేను ఒక ఆ స్త్రీని ఈ స్త్రీ అంటుంది. ఆమె కనీసము ఎస్సీ స్త్రీ అంటుంది, ఎస్సీ మహిళ అంటుంది. ఎస్సీ మహిళ కాదామె, ఓసీ. కనీసం రిజర్వేషన్ల కోసం, లబ్ధి పొందేదానికోసం, ప్రభుత్వాన్ని అడ్డదారి పట్టించేదానికోసంగా ఈ విధంగా ఏమన్నా మొన్న కేవలం ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసింది సూళ్ళూరుపేట ఎమ్మెల్యేగా పోటీ చేసే దానికి కనీసం ఆమె దగ్గర ఇరవై ఐదు లక్షల రూపాయలు ఉన్నట్టుగా కనపరిచింది.
ఇది దాంట్లో కనపరిచినప్పుడు ఆ లిస్టులో కనపరిచినప్పుడు ఇరవై ఐదు లక్షల రూపాయలు, యాభై లక్షల కారు ఈరోజు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.